Hey guys, welcome back to my YouTube channel. This is Dharani 2326 vlogs. So welcome back to one more vlog. So ఇవాల్టి వ్లాగ్ ఏంటి అంటే Cousin marriage vlog. So నేను ఎలా రెడీ అయ్యాను, ఏ డ్రెస్ అంతా కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో ఈ డ్రెస్ వచ్చేసరికి నేను ముందు రోజు రిసెప్షన్కి అయితే వేసుకున్నాను. సో మెహందీ అంతా కూడా నేనే పెట్టుకున్నాను అనమాట ఓన్గా. అది కూడా ముందు క్లిప్లో ఉంటుంది, చూసేయండి. సో ఇక్కడ నేను చూపిస్తున్న లెహంగా వచ్చేసరికి బాందిని స్టైల్, మొత్తం కలర్ కాంబినేషన్ అంతా బ్లూ, గ్రీన్, రెడ్ కలర్తో మిక్స్ అయి ఉంటుంది. దీనికి వచ్చిన చున్నీ కూడా ఇట్లా హెవీ వర్క్తో లేస్ అయితే స్టిచ్ చేసే నేను తీసుకున్నాను. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. అన్నిటికీ కూడా టాజిల్స్ అయితే ఇచ్చాడు. చున్నీ 4 సైజ్కి, బ్లౌజెస్కి అన్నిటికీ కూడా టాజిల్స్ అయితే వేయించుకున్నాను అనమాట. మొత్తం ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఏమీ అనీజీగా కానీ చాలా కంఫర్ట్గా అయితే ఉందన్నమాట ఇది. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్న ఫుల్ గాగ్రా అయితే ఇట్లా వస్తుంది. నెక్ కూడా కుందన్ వర్క్ వచ్చింది. ఇది ఇంకో డ్రెస్. ఇది ఏంటంటే నేను పెళ్ళికైతే వేసుకున్నాను. సో దీనికి కూడా సేమ్ అట్లాంటి మెటీరియలే, కానీ దీనికి హాఫ్ శారీ అయితే నెట్టెడ్ వచ్చిందనమాట, చిన్న చిన్న బుటీస్తో. బ్లౌజ్ అంతా కూడా నాకు మిర్రర్ వర్కే వచ్చింది. మొత్తం వైట్ మీద మంచి ఆరెంజ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే వచ్చింది. చూడండి, బ్లౌజెస్ కూడా టాజిల్స్ చాలా వెరైటీగా చాలా సింపుల్గా అయితే ఉంది. గాగ్రాకి కూడా సన్న డిజైన్ అనమాట, కలంకారీ లాగా. దానిపైన కూడా చిన్న చిన్న మిర్రర్ వర్క్ అయితే వాళ్ళు మొత్తం స్టిచ్ చేసి రెడీమేడ్కి అయితే తీసుకున్నాను. కింద గాగ్రా కూడా హైలైట్ చేయడానికి అట్లా మగ్గం జర్దోసి వర్క్ లాగా చేశారనమాట సన్నగా. సో ఓవరాల్ లుక్ అయితే ఇది. బ్లౌజ్ వెనక కూడా వాళ్ళు టాజిల్స్ అయితే ఇచ్చారు. వెనక కూడా ప్లెయిన్ లేకుండా దానికి కూడా మొత్తం మిర్రర్ వర్కే అవుతుంది. ఆల్మోస్ట్ అన్ని పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా మొత్తం మిర్రర్ వర్క్ బ్లౌజెస్ ఉన్నాయన్నమాట. మీలో ఎవరికైనా నా పార్టీ వేర్ కలెక్షన్ కావాలంటే కామెంట్స్ చేయండి. కన్ఫామ్గా నేను పార్టీ వేర్ కలెక్షన్ అయితే చూపిస్తాను ఒక వ్లాగ్. చూసారు కదా, నెక్ డీటెయిలింగ్ కూడా మొత్తం కూడా కుందన్ వర్కే వచ్చింది. అక్కడక్కడ బొటీస్ వచ్చి అట్లాగా మొత్తం ఆల్ ఓవర్గా చెప్పుకోవచ్చు బ్లౌజ్కి అయితే. సో ఇదండి నా సెకండ్ డ్రెస్ వెడ్డింగ్కి అయితే.
మా కజిన్ వెడ్డింగ్ అయితే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అనమాట. సో అందుకని వాళ్ళైతే ముందు రోజే రిసెప్షన్ అయితే పెట్టుకున్నారు. మాకు విజయవాడ నుంచి ఒక 1.5 అవర్ డ్రైవ్ అంతే. సో అందుకని మేమైతే విజయవాడ నుంచే రెడీ అయ్యి వెళ్దామని మా ప్లాన్. సో మా మదర్ అయితే ఇంకా దానికి కావాల్సిన జ్యువెలరీ, డ్రెస్సెస్ మ్యారేజ్కి వేసుకోవాలని చెప్పి ఇంకా అన్నీ కూడా ప్యాక్ చేస్తుంటే నేను కిందకైతే వచ్చాను. అప్పుడే ఫ్రెష్గా వర్షం అయితే పడింది. ఇంకా పైకొచ్చి నేనైతే ఫేస్ మాస్క్ అయితే వేసుకున్నాను. ఇక్కడ అదే చూపిస్తున్నాను. ఒక 15 మినిట్స్ వరకు నేనైతే వేసుకున్నాను. అది పోమోగ్రానైట్ ఫేస్ మాస్క్ అండి. స్కిన్ అయితే చాలా గ్లోయింగ్గా, చాలా మాయిశ్చరైజర్గా ఉంది. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా కూడా ఉందన్నమాట. ఇంకా మేమైతే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అంతా సెట్ చేసేసుకొని లంచ్ చేసేసుకొని మేమైతే బయలుదేరాము. సో నేను ఎట్లా రెడీ అయ్యేంతో కూడా నేను ముందు చూపిస్తాను. సో ఈలోపు నేనైతే ఒక ప్రొడక్ట్ చూపిస్తాను. ఇది మేకప్ కిట్ అండి. చాలా budget friendly and travel friendly కూడా. ఎక్కడికైనా మనం తీసుకెళ్ళచ్చు. జస్ట్ చాలా తక్కువ బడ్జెట్లో అయితే వస్తుంది. సో దీంట్లో మనకు 5 బేసిక్ మేకప్స్ అయితే ఉంటాయి. హైలైటర్, కన్సీలర్, కాంపాక్ట్ అవన్నీ కూడా మనకు స్టెప్ వైజే వస్తుంది. సో మనం ఏమీ కన్ఫ్యూజన్ అయితే అవసరం లేదు. జస్ట్ మన చేతిలో మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్ ఉంటే చాలు. సో నేను ఈ మేకప్తోనే వేసుకున్నాను. లుక్ అంతా కూడా నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో మీలో ఎంతమంది పెట్టుకుంటారు ఇట్లా? ఎంత చిన్న ఫంక్షన్ అయినా ఎంత పెద్ద ఫంక్షన్ అయినా ముందు రోజు అన్ని బ్యాంగిల్స్ అయినా జ్యువెలరీ అయినా మొత్తం కూడా ముందే సెట్ చేసుకొని పెట్టుకుంటారు. నాకు కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. సో చూసారు కదండి, ఇది నా ఫైనల్ లుక్. ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. చాలా మినిమల్గా వేసాను బేసిక్ మేకప్ కింద. జస్ట్ ఒక హైలైనర్ ఒక్కటే నేను కొంచెం థిక్గా వేసాను, నైట్ మ్యారేజ్ కొంచెం అట్రాక్టివ్గా ఉంటుందని చెప్పి. ఇంకా ఇయర్ రింగ్స్ కానీ అంతా కూడా వేసేసాను. బ్యాంగిల్స్ కూడా నేను ముందు రోజు నైటే ఫిక్స్ చేసుకున్నాను, ఎందుకంటే అప్పుడు గజిబిజి గందరగోళంలో మనకు కనిపించవు బ్యాంగిల్ సెట్స్ అని చెప్పి నేను ముందు రోజు ఒక దగ్గర చేసి నా దగ్గర అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇట్లా అయితే సెట్ చేసుకున్నాను నేను బాందినికి మ్యాచింగ్ కింద. హెయిర్ స్టైల్ కూడా నేను లాస్ట్లో అయితే ఫోటో పెడతానండి. వేసినప్పుడు నా దగ్గర అయితే వీడియో క్లిప్ లేదు.
ఇంకా ఫైనల్లీ మండపం దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఓవరాల్ లుక్ బయట అయితే అట్లా ఉందన్నమాట, ఫుల్ లైటింగ్స్ పెట్టి అంతా. సో అప్పటికే కార్స్ అయితే వచ్చేసి ఉన్నాయి. ఇంకా మేమే లేట్ అనుకున్నాం, బట్ ఇంకా అప్పటికైతే స్టార్ట్ అయితే అవ్వలేదన్నమాట. ఈ వెడ్డింగ్కి మా నానమ్మ, మా అమ్మమ్మ అందరూ వచ్చారనమాట. సో నేను అందరినీ అయితే వీడియో తీశాను, లాస్ట్లో చూడండి. సో ఇక్కడ నేను చూపిస్తున్న జ్యువెలరీ అంతా కూడా నేను అక్కడికి వెళ్ళాక వేసుకున్నాను. ఇది నైట్ రిసెప్షన్ అయినాక రూమ్కి వచ్చి అయితే మార్చుకున్నాం అనమాట. ఎర్లీ మార్నింగ్ వెడ్డింగ్ అని చెప్పాను కదా, సో అందుకని ఎర్లీగా వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకొని లేచి రెడీ అయ్యాను. సో నేను అక్కడ తీస్తున్న క్లిప్సే ఇవన్నీ కూడా. సో ఫైనల్లీ మా Cousin మ్యారేజ్ అయితే అయిపోయిందండి. సో మేము మొత్తం కూడా 5 మెంబర్స్ అనమాట. మా తాతయ్యకి 5గురు మనవరాలము. సో అందులో మా అక్క, మా అక్క తర్వాత తినే. సో ఇక్కడ మ్యారేజ్ అంతా అయినాక గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నాము. సో ఫైనల్గా ఒక రీల్ అయితే చేసామన్నమాట, చిన్న క్లిప్ కోసం తీసాను ఇదైతే. సో వాళ్ళ చెల్లి అనమాట, ఆ ఎల్లోయిష్ ఆరెంజ్ కలర్ లెహంగా వేసుకున్నది. సో తనే నెక్స్ట్ మ్యారేజ్కి రెడీ అని చెప్పి మేము అట్లా అయితే తీసుకున్నాము. చాలా మెమరబుల్గా అనిపించింది. అండ్ ఇంక ఇక్కడ మా ఫోటో సెషన్స్ అంతా అయినాక మేమైతే ఇంకా టిఫిన్కి అని చెప్పి దిగుతున్నాం కింద. అక్కడ దిగుతుంది మా నానమ్మే. సో మా నానమ్మ రెసిపీస్ మీలో ఎంతమందికి నచ్చినాయో నా కామెంట్ సెక్షన్ అయితే షేర్ చేయండి. ఇంకా కావాలంటే నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను అవి అడిగి చేయిస్తాను తన చేత. సో ఇంకా అంతా ప్యాక్ చేసుకొని మేమైతే రిటర్న్ విజయవాడకు బయలుదేరాము. సో మా నాన్నమ్మ వాళ్ళు అయితే హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయ్యారు. సో ఇంక ఇక్కడ వాళ్ళకి సెండ్ ఆఫ్ ఇస్తుంది మా మదర్. సో మళ్ళీ ఎప్పుడు కలుస్తాము అన్నట్లు. ఇంకా మేమైతే ఫుల్ డ్రెస్సెస్ అయ్యాం కదా, ఆల్మోస్ట్ మాకు ఒక 1.5 అవర్ అయితే పట్టింది రిటర్న్. సో ఇంకా అట్లా స్టార్ట్ అయితే అయ్యాము. ఇంకా ఆ రోజైతే ఫస్ట్ ఫ్రైడే అని చెప్పి మా మదర్ ఇంటికి రాగానే ప్రమిదలు కడిగి దీపారాధన అయితే చేశారండి. సో ఇదే ఫుల్ వ్లాగ్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Bye guys, see you in next video.